జాతకాన్ని మార్చలేమా? ఈ ఇతిహాసం చదవండి, తెలుస్తుంది. అవంతి నగరంలో ఒక వేదపండితుడు ఉండేవాడు. ఇతనంటే ఊరందరికీ బాగా నమ్మకం. చివరికి రాజుగారికి కూడా నమ్మకం. ఎక్కడ ఏ కార్యం చేయలుకున్నా ఇతడి చేత చేయించేవారు. ఇతనికి ఎన్నో ఏళ్లుగా సంతానం లేకపోవడం వలన యజ్ఞాలు చేశాడు, యాగాలు చేశాడు. చివరికి పుత్రకామేష్టి యాగం చేయగా ఒక పుత్రుడు జన్మించాడు. ఎంతో సంతోషంతో జాతకాది కర్మలు చేశాడు. ఒకరోజు ఈ పిల్లాడి జాతకచక్రం వేసి చూడగా ఇతడు భవిష్యత్తులో గజదొంగ అవుతాడు అని ఉంది. గుండె ఝల్లుమంది. అయినా మళ్ళి మళ్ళీ వేశాడు. ఎన్నిసార్లు చూసినా గజదొంగ అవుతాడు అని వచ్చింది. అప్పుడు బాబోయ్! నేను పండితుణ్ణి, వీడు గజదొంగ, పండితపుత్రుడు పరమశుంఠ అనే మాట నిజమవుతుందేమో అని భయపడ్డాడు. ఇంతలోనే మనస్సుని అదుపులోకి తెచ్చుకొని వీడి జాతకాన్ని మార్చలేము కాని దొంగతనం చేస్తే కుష్ఠువ్యాధి వస్తుంది, వెండి దొంగతనం చేస్తే క్షయవ్యాధి వస్తుంది, ఎవరినైనా దూషించడం, పరులమీద నిందలు వేయడం, గురువులని వేదాలని నిందించడం, దొంగతనాలు చేయడం లాంటివి చేస్తే తీసుకు తీసుకు చావాలి, ఇంకా అనేక శిక్షలు అనుభవించాలి అని మనస్సులో లోతుగా పాతుకుపోయింది. ఎట్టాకెలకు ఈ కుర్రాడు కూడా పండితుడే అయ్యాడు. ఇతడి పేరు కూడా క్రమంగా ఆ నోటా ఈ నోటా పడి రాజుగారి దగ్గరికి వెళ్ళింది. రాజుగారు ఆ పండితులు తండ్రిని పిలిపించి, ఓ పండిత బ్రహ్మ, భూసురోత్తమా, నీ కుమారుడి గుణగణాలు విన్నాను. ఇక నుండి నా దగ్గర పురోహితుడిగా చేయడానికి పంపించు అనగానే సంతోషించి అలాగే అని చెప్పి వెళ్ళాడు. అలా వెళ్ళాడే కాని మనసంతా ఆందోళన. వీడి జాతకంలో గజదొంగ అవుతాడు అని ఉంది. ఇన్నాళ్లు నా దగ్గర ఉన్నాడు కనుక ఏదో ఒకటి చెప్పి వాడి మనస్సు మళ్లకుండా చేశాను. ఇప్పుడు రాజమందిరంలోకి ప్రవేశిస్తే అక్కడ ఉండే బంగారం, వెండి, ఇతర విలువైన సామాగ్రి చూసి పొరపాటున మనస్సు మారి దొంగతనం చేస్తే వాడి తల్లెపోతుంది. అయ్యో, పంపించకపోతే వీడికి భవిష్యత్తు ఉండదు. అక్కడికి వెళ్ళాక ఏదైనా చేస్తే మనిషే ఉండడు అని తనంతాను నిగ్రహించుకొని కొడుకుని పిలిచి, నాయనా, రేపట్నుండి నువ్వు రాజమందిరంలో పురోహితుడిగా చెయ్యాలి. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమరపాటుతో ఉన్నావా తలే తీసేస్తాడు రాజుగారు అని మళ్ళీ గరుడు పురాణం చెప్పి ఎన్నెన్నో నీతులు చెప్పి జాగ్రత్తలు చెప్పి పంపించాడు. చిన్ననాటి నుండి ఇలా పురాణాలు, రామాయణ, భారత, భాగవతాలు చెప్తుంటే ఎందుకు చెప్తున్నాడో అర్థమయ్యేది కాదు ఈ పండితపుత్రుడికి. వీడు గజదొంగ అవుతాడని తండ్రికి తప్ప వీడికి తెలీదు. మొత్తంమీద రాజుగార్ని కలిసి అక్కడ పురోహితుడిగా నియమితుడయ్యాడు.
పూజ చేయడానికి పూజామందిరంలోకి వెళ్ళగానే అక్కడ ధగధగ మెరిసిపోతున్న వజ్రాలు, పగడాలు, బంగారం, వెండి వస్తువులు చూసి, ఆహా, నా జీవితంలో ఇలాంటివి చూడలేదు అంటూ చేతితో పట్టుకోబోయాడు. తీసుకోవాలి అనిపించింది. వెంటనే మనసులో, అమ్మో, ఈ దొంగతనం చేస్తే ఈ బాధలు పడాలి అని చిన్నప్పటినుండి తన తండ్రి చెప్పిన మాటలు, పురాణాలు గుర్తులేము. అయ్యో, వాడి తల తీసేస్తారు, కుయ్యోమర్రో, అయ్యో నాయనో అంటూ ఏడుస్తూ దర్బారుకి వచ్చాడు. అప్పుడు రాజుగారు జరిగింది చెప్పారు. మనసులో హమ్మయ్యా అనుకొని, మహారాజా, మీకు ఒక రహస్యం చెప్పాలి, ఏకాంతంగా మాట్లాడాలి అని రాజుగారి ఏకాంత మందిరానికి తీసుకెళ్ళి, మహారాజా, నన్ను క్షమించండి, ఇదిగో వాడి జాతకం. వీడి జాతక ప్రకారం గజదొంగ అవ్వాలి. కాని నేను మన భారత భాగవత రామాయణ పురాణాలు చిన్ననాటి నుండి బోధించాను. వాటి ప్రభావమే ఈ చిన్న దొంగతనంతో పూర్తయింది. లేదంటే ఈ పాటికి వాడు గజదొంగ అయ్యుండేవాడు. వాడి జాతక దోషం ఈ దొంగతనంతో పూర్తయింది. ఇక మీదటి ఎలాంటి అపశృతి జరగదు అని మాటిస్తున్నాను అని రాజుగారికి వివరించాడు. ఆ పండితుడి నిజాయితీకి మెచ్చుకొని మణిమాణిక్యాలు ఇచ్చి, బస్తాల కొద్ది ఆహారధాన్యాలు ఇచ్చి, తవిడు ఇచ్చి పంపించాడు. ఆ విధంగా పిల్లాడి దోషాలని నివృత్తి చేశాడు తండ్రి. అందుకే పిల్లలకి చిన్ననాటి నుండి ఇలాంటి పురాణాలు, ఇతిహాసాలు చెపితే జాతకాలు మార్చేయవచ్చు.